వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము బలమైనది. ఆయన మాటని నమ్మినప్పుడు వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాన్ని ప్రభు జరిగిస్తాడు. కాబట్టి మీరు వింటూ అనేకులకు షేర్ చేయండి. అదే రీతిగా mispa ministries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మీరు దేవుని యొక్క వాక్యాన్ని వింటూ షేర్ చేసినప్పుడు దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు. కాబట్టి తప్పకుండా వింటూ అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. దేవుని బిడ్డలారా, రూతు ఆ గ్రంథంలో రెండో అధ్యాయం పన్నెండో వచనంలో బోయాజు రూతుతో అంటాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నువ్వు ఇక్కడికి వచ్చావు అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, రూతు భర్తని కోల్పోయింది, సమస్తాన్ని కోల్పోయింది. కానీ ఆమె దేవుని బిడ్డలారా బెత్లెహేముకు వచ్చినప్పుడు రూతు రూతుని బోయాజు దీవిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, సురక్షితంగా ఉండునట్లు. ఎక్కడ నీకు సురక్షితంగా ఉంటావంటే యెహోవా రెక్కల క్రిందనే నీకు సురక్షితం. ఆయన రెక్కల నీడలోనే నువ్వు దాచబడతావు. ఆయనే ఇదిగో ఆయన రెక్కల నీడలో నువ్వు సురక్షితంగా ఉండగలు ఉంటావు అని బోయాజు రూతుతో చెప్తున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, సమస్తాన్ని విడిచిపెట్టి అన్ని కోల్పోయి రూతులాగా దేవుణ్ణి నమ్ముతున్నావా? దేవుని దగ్గరకు వచ్చి ఉన్నావా? అయితే నువ్వు వచ్చిన స్థలం, నువ్వు ఆశ్రయించిన దేవుడు నమ్మకమైన వాడు. ఆయన రెక్కల నీడలో నీవు సురక్షితంగా కాపాడబడతావు. కింద మరలా బోయాజు అంటాడు, ఇదిగో సంపూర్ణమైన బహుమానం ఆయన నీకు దయచేయును అంటాడు. ఏ రీతిగా అయితే బోయాజు రూతుతో మాట్లాడాడో అదే రీతిగా రూతు యొక్క జీవితము ఆశీర్వదించబడ్డం మనం చూస్తున్నాం, దీవించబడ్డం మనం చూస్తున్నాం. సంతోషం, దుఃఖము తొలగిపోయి సంతోషం ఆనందముతో నింపబడ్డం మనం చూస్తున్నాం. సమస్తాన్ని కోల్పోయింది, కానీ మరి ఆమె బెత్లెహేముకు వచ్చిన తర్వాత దేవుడు ఆమె జీవితాన్ని మార్చివేశాడు. అంటే మారాలాంటి తన బ్రతుకును దేవుడు మధురంగా మార్చాడు. ఈరోజు దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలోనికి నువ్వు వచ్చి ఉన్నావా? దేవుని నమ్ముతున్నావా? దేవుడు అంటున్నాడు, ఇదిగో సురక్షితమైన స్థలంలోనికి. బోయాజు ఎవరో తెలుసా? మనం ఆరాధిస్తున్న యేసు ప్రభువా.
ఆయన నీతో అంటున్నాడు, ఇదిగో నువ్వు సురక్షితంగా ఉండబోతున్నావు, నీకు సంపూర్ణమైన బహుమానం నేను నీకు దయచేయబోతున్నాను అంటున్నాడు. అంటే నువ్వు ఏది కోల్పోయావో, ఒంటరిగా ఉండొచ్చు, ఒంటరి దానిగా ఉండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు, కొన్ని కోల్పోయి ఈరోజు మారాలాంటి జీవితం కలిగి నువ్వు ఉండొచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, నిన్ను సురక్షితంగా ఆయన కాపాడి, ఇదిగో ఆయన నిన్ను, దేవుని బిడ్డలారా, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మండి, ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆయన రెక్కల నీడలో ఇదిగో నువ్వు సురక్షితంగా కాపాడబడబోతున్నావు. కాబట్టి దేని గురించి కూడా భయపడొద్దు. దేవుని సన్నిధిలో నమ్మకం పెట్టుకున్నప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగించబోతున్నాడు. వేరే స్థలాల్లో సురక్షితం లేదు, ఎక్కడ కూడా మనం కాపాడబడలేం, ఏది కూడా మనల్ని రక్షించలేదు. దేవుడు మాత్రమే, ఆయన రెక్కల నీడలో మాత్రమే సురక్షితంగా నీవు నీ కుటుంబము మరి ఉండగలుగుతారు. కాబట్టి ఆయన రెక్కల నీడలో దేవుడు మీకు ఆశ్రయమును దయచేయబోతున్నాడు. కాబట్టి మాట నమ్మి ప్రభుని స్తుతించండి. అవునయ్యా, నీ రెక్కల నీడలోనే నేను సురక్షితంగా ఉండగలుగుతాను అని ప్రభుని విశ్వసించి ఆయన నామాన్ని ఘనపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ మాట నమ్ముతూ విశ్వసిస్తూ, అయ్యా ఆ రోజు అయ్యా మోయాబును విడిచి బెత్లెహేముకు రూతు ఎలాగొచ్చిందో, ఈరోజు లోకాన్ని విడిచి పాపాన్ని విడిచి దేవా నీ యొద్దకు వచ్చిన బిడ్డల్ని మీరు దీవించబోతున్నారు. నీ రెక్కల నీడలో వారు సురక్షితంగా కాపాడబోతున్నారు, కాపాడబడబోతున్నారు. అదే రీతిగా సంపూర్ణమైన బహుమానాన్ని ప్రభువా మీరు వారికి అనుగ్రహించబోతున్నారు. అవునైనా నమ్ముతున్న వారి జీవితంలో అద్భుతాన్ని జరిగించి మీ కృపలో దాయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.